ప్రధానమంత్రిగా మోదీ లాంటి నాయకుడు ఉండటం భారతీయులందరికీ గర్వకారణమని బీజేపీ బాన్సువాడ నియోజకవర్గ నాయకులు కోనేరు శశాంక్ అన్నారు. కోటగిరి మండల కేంద్రంలో ప్రధానమంత్రిగా మోదీ లాంటి నాయకుడు ఉండటం భారతీయులందరికీ గర్వకారణమని బీజేపీ బాన్సువాడ నియోజకవర్గ నాయకులు కోనేరు శశాంక్ అన్నారు. బ్రాహ్మణ గల్లీలో గల రామాలయంలో పురోహితులు రాజు మహారాజు గారిచే అర్చనా కార్యక్రమం నిర్వహించి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రధాని పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించినట్లు ఆయన చెప్పారు. ప్రధాని సూచన మేరకు తన వంతుగా రోడ్లకు మరమ్మతులు చేసినట్లు పేర్కొన్నారు. ఉమ్మడి కోటగిరి మండల కేంద్రంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా కోటగిరి మండల కేంద్రంలో బీజేపీ నాయకులు శ్రమదానం నిర్వహించారు. మండల కేంద్రంతో పాటు ఎత్తొండ వెళ్లే దారిలో రోడ్డు గుంతలమయం అవ్వడంతో రోడ్లకు బాన్సువాడ నియోజకవర్గ బీజేపీ నాయకులు ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ తన సొంత ఖర్చులతో మరమ్మతులు చేశారు. స్థానిక బీజేపీ నాయకులతో కలిసి శ్రమదానం నిర్వహించి రోడ్ల గుంతలను పూడ్చారు. మోదీ పుట్టినరోజు సందర్భంగా మండల కేంద్రంలో స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు కోనేరు శశాంక్ మాట్లాడుతూ మోదీ లాంటి గొప్ప నాయకుడు భారతదేశ ప్రధానిగా పనిచేయడం భారతీయులందరికీ గర్వకారణమన్నారు. మోదీ తన గొప్ప పరిపాలనతో ప్రపంచ నాయకుడిగా ఎదిగాడని చెప్పారు. నరేంద్ర మోదీ మార్క పాలనతో యూనివర్సల్ బాస్గా ఎదిగారని గుర్తు చేశారు. గతంలో భారతదేశం ఇతర దేశాల ముందు చేతులు చాచేదని గుర్తు చేస్తూ మోదీ హయాంలో ప్రపంచానికి మార్గనిర్దేశం చేసే స్థాయికి భారతదేశం ఎదిగిందని చెప్పారు. మోదీ పుట్టినరోజు సందర్భంగా కోటగిరిలో శ్రమదాన కార్యక్రమం నిర్వహించినట్లు చెప్పారు. కోటగిరి మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు ఏముల నవీన్, బీజేపీ సీనియర్ నాయకులు పుల్లెల మోహన్ రావు, నాగెల్లి శ్రీనివాస్, బీజేపీ మహిళా మోర్చా నాయకులు శ్యామల కులకర్ణి, బీజేపీ నాయకులు మామిడి శ్రీనివాస్, మామిడి సాయిలు, బీజేవైఎం మండల అధ్యక్షులు జగదీష్, బీజేపీ నాయకులు శ్యామ్, నాగెల్లి శ్రీనివాస్, డాన్ రాజు, నల్లుల సాయిలు, రమేష్, శివశంకర్, పెంటరాజు, వడ్ల విఠల్, కుమ్మరి నాని, దుబాస్ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
సీతారామ లక్ష్మణ సహితాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కారం కరోమి. బోలో రాజాధిరామచంద్ర భగవాన్. అర్చత ప్రియ మేధాసు అర్చత అర్చందు పుత్రక ఉత పురన్న దుష్మర్చద అర్చత ప్రార్చత అర్చత ప్రార్చత ప్రియ మేధాసు అర్చత ఉత పురన్న దుష్మర్చద అర్చత ప్రార్చత అర్చత ప్రార్చత ప్రియ మేధాసు అర్చత అర్చందు ఒక స్వీట్ తీసుకో. స్వీట్ అండి. స్వీట్ ప్లేట్.